వికారాబాద్ జిల్లా పల్సుమామిడి గ్రామ సర్పంచ్ కమలారెడ్డి brs ప్లీనరీ మీటింగ్ లో మాట్లాడుతూ మిషన్ భగీరథ నీరు.
ఈ వివక్ష పనిచేయాలని చెప్పి తీర్మానం చేయడంతో పాటు మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి పర్మిషన్లు ఇవ్వడము, జాతీయ హోదా కూడా ఇవ్వాలని చెప్పి రామరెడ్డి గారి తీర్మానాన్ని ప్రవేశపెట్టగా వేణుగోపాల్ రెడ్డి బలపరచడం జరిగింది. మీ చప్పట్లందరితోటి వాటిని ఆమోదించాల్సిందిగా మీ అందరి చప్పట్లను నేను ఆహ్వానిస్తా ఉన్నాను. మీ అందరికీ ఈ తీర్మానాన్ని ఆమోదించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు భగీరథ కాకతీయ మిషన్ భగీరథ మిషన్ కాకతీయ గురించి మాట్లాడడానికి మన నాయకుడు వికారాబాద్ మండల brs పార్టీ అధ్యక్షుడు పులుసుమామిడి సర్పంచ్ కమాల్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను.
సభకు నమస్కారం. ఈరోజు వికారాబాద్ నియోజకవర్గ ప్లీనరీ సమావేశానికి అధ్యక్షత వహించిన మన సభ అధ్యక్షులు డాక్టర్ ఆనంద్ సార్ గారికి, అదేవిధంగా మన రైతు బంధు కన్వీనర్, జిల్లా రైతు బంధు కన్వీనర్ రామరెడ్డి అన్న గారికి, మరియు వివిధ మండలాల నుంచి వచ్చిన ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, మరియు అదే ఏఎంసీ చైర్మన్లకు, మరియు పిఎస్సిఎస్ చైర్మన్లకు, గౌరవ పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా గౌరవ సర్పంచులకు, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ కౌన్సిలర్లకు, మరియు brs పార్టీ ముందున్న ముఖ్య నాయకులకు అందరికీ, మరియు పేపర్ విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్లీనరీ మన ప్లీనరీ సమావేశాలు రాష్ట్రంలో ఒకటే ఉన్నది. కానీ ఈరోజు మన కేసీఆర్ సమక్ష కేసీఆర్ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఒక్కొక్క నియోజకవర్గంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఈ ప్లీనరీని నిర్వహించి ప్రజల యొక్క ఆశలను ఆకాంక్షలను తెలియపరుస్తాననే ఉద్దేశం కొద్దీ ఒక్కొక్క నియోజకవర్గంలో ఈ ప్లీనరీల సమావేశాలను ఏర్పాటు చేసిన మన ఆశ శ్వాస అయినటువంటి కేసీఆర్ సార్ గారికి పునః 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 కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడిగా మన యువ నాయకుడిగా రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని పార్టీ పార్టీని నడిపిస్తూ వస్తున్న మన కేటీఆర్ సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సభ ఈ ఇంత మహోన్నతమైన సభలో మాట్లాడడానికి నాకు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ.